గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ స్వర్ణోత్సవాల సందర్భంగా మంగళవారం ట్రినిటీ హై స్కూల్లో చౌటుప్పల్ మండల శాఖ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వర్ణోత్సవాల గోడ పత్రికను సంస్థల చైర్మన్ డాక్టర్ గున్నా రాజేందర్ రెడ్డి, telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్రెడ్డి రాజుతో కలిసి ఆవిష్కరించారు.
గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ స్వర్ణోత్సవాల సందర్భంగా మంగళవారం ట్రినిటీ హైస్కూల్లో చౌటుప్పల్ మండల శాఖ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వర్ణోత్సవాల గోడ పత్రికను సంస్థ చైర్మన్ డాక్టర్ గున్నా రాజేందర్ రెడ్డి, telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెండ్రెడ్డి రాజుతో కలిసి ఆవిష్కరించారు. అక్టోబర్ 10 నుంచి 13 వరకు ఎల్బీ స్టేడియంలో బాపుబాట గాంధీజీ లక్ష విగ్రహాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నట్లు చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి వెల్లడించారు. మహాత్మా గాంధీ జాతీయ సుస్థిర విజ్ఞాన సదస్సు, స్వదేశీ మేళా ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటి స్వదేశీ మొక్కల పెంపకం, ఖాదీ, చేనేత వస్త్ర ప్రదర్శన, గాంధీజీ ఆచార్య వినోబాబా భావే సాహిత్య పుస్తక చిత్రాల ప్రదర్శన, ఎద్దుగానుగ ప్రదర్శన, యోగా, మల్కబ్ ఆటలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డిని మరియు కేంద్ర రాష్ట్ర మంత్రులను, గాంధేయవాదులను, పర్యావరణవేత్తలను ఆహ్వానించనున్నట్లు వెల్లడించారు. మండల అధ్యక్షురాలు శ్రీమతి వెన్రెడ్డి సంధ్యారాజు సభ అధ్యక్షతన వహించిన కార్యక్రమంలో పలు అంశాలు చర్చించి అక్టోబర్లో ఎల్బీ స్టేడియం నందు జరిగే స్వర్ణోత్సవాలను విజయవంతం చేయడానికి కృషి చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించి ప్రజలంతా ఈ మహోత్సవ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, గాంధీ తత్వాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి నిర్వహించే కార్యక్రమానికి దాతలు ముందుకు రావాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీబీ కృష్ణారావు, ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి కోశాధికారి డాక్టర్ ఉజ్జయిని మంజుల, పొల్లోజు శ్రీలత, ఉపాధ్యక్షురాలు బొబ్బిలి సంధ్య, వనం మమత, ఎం నీరజ, ఝాన్సీరాణి, పొల్లోజు జయశ్రీ, ఆండాలు సువర్ణ, లక్ష్మి, రమ, అనుష, రాధిక తదితరులు పాల్గొన్నారు.